దినవృత్తాంతముల మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనంలో దేవుడైన యెహోవాకు మందిరాన్ని కట్టుచున్న సందర్భంలో ఈ మాట చెప్పబడింది, ఈ పని బహు గొప్పది. ఇక్కడ నేను మీతో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మాట్లాడాలని ఆశపడుతున్నాను. అది ఏమిటంటే జీవితాన్ని గుర్చిన అవగాహన, understanding about our own life and our own self. మనలను గుర్చి, మన పనిని గుర్చి, మన దేవుని గుర్చి మన అభిప్రాయాలు ఏమిటి? What's your opinion on yourself, on your God, on your job, on your life purpose? It's very important. ఈ లోకంలో విజయవంతమైన మనిషి ఎవరో తెలుసా? దేవుడు అతన్ని ఈ లోకంలోనికి ఎందుకు పంపాడో తెలుసుకున్నవాడు, దానిని నెరవేర్చినవాడు. కాబట్టి దావీదు గ్రేట్ సక్సెస్ఫుల్ పర్సన్, చాలా విజయవంతమైన జీవితం గడిపినవాడు. ఎందుకంటే అతని జీవిత పరమార్థం అతనికి తెలుసు. Why God has sent him to the world. దేవుడు అతన్ని లోకాన్ని ఎందుకు పంపాడో అతనికి తెలుసు. ఈ విషయాల్లో యేసుక్రీస్తు ప్రభు మనకు గొప్ప మాదిరి. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో ఆయనకు బాగా తెలుసు. ఆయన పన్నెండవ ఏటనే తల్లితో మాట్లాడుతూ, నేను నా తండ్రి పని మీద ఉండాలి అని మీకు తెలియదా అని ప్రశ్నించాడు. I'm on my father's business. I'm on my father's business. That is the purpose of God for Jesus. దేవుని చిత్తం నెరవేర్చడం కొరకు యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. అదే ఆయన బాల్యంలోనే గుర్తెరిగాడు. ఎవరైతే బాల్యంలోనే దేవుడు తన పట్ల ఉంచిన ఉద్దేశాన్ని గ్రహిస్తాడో వాడు ధన్యుడు. మీరు చూడండి, దావీదు బాల్యంలోనే దేవుని గురించి తెలుసుకున్నాడు. యోసేపు బాల్యములోనే దేవుని గురించి తెలుసుకున్నాడు. సమూయేలు బాల్యములోనే దేవుని గురించి తెలుసుకున్నాడు. Their lives are entirely different. అందుకే కీర్తనాకారుడు అన్నాడు, బాలుడు నడవవలసిన త్రోవ వానికి నేర్పుము. ఆ త్రోవ యేసుక్రీస్తే. పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అంటే దేవుని వద్ద నుండి, దేవుని మార్గము నుండి, ప్రభువు నుండి, రక్షణ నుండి తొలగిపోడని.
కనుక నీ అవగాహన నీ జీవితం పట్ల, నీ అవగాహన నీ దేవుని పట్ల, నీ అవగాహన నీ పని పట్ల నీకే విధంగా ఉంది? దావీదైతే అంటాడు, ఈ పని బహు గొప్పది. నేను ముప్పై ఒక్క సంవత్సరాలుగా సేవ చేస్తున్నాను. నేను చేస్తున్న పని బహు గొప్పది అని నాకు తెలుసు. ఈ పని లేకపోతే నేను ఈ లోకంలో ఉండాల్సిన అవసరం నాకేం కనపడలేదు. I'm here on this earth to do the Lord's work, to preach for the people. That is glorifying God. కనుక ఈ పని బహు గొప్పది అనే ట్యాగ్ మీరు ఒకసారి ఆలోచించాలి. ఎందుకు ఈ పని బహు గొప్పది? మందిరము ఒక కట్టడమే కదా. ఇవాళ ప్రపంచంలో విశేషమైన కట్టడాలు ఉన్నాయి. ఎన్నో కట్టడాలు, ఎన్నో కట్టడాలు, ఎన్నో వింతైన కట్టడాలు, ప్రపంచ వింతలుగా చెప్పుకునే కట్టడాలు ఉన్నాయి. అయితే వాటన్నింటిలో దావీదు గారు అంటున్నాడు, ఈ పని బహు గొప్పది అంటాడు. ఏమిటి? ఎందుకంటే ఇది మనుషుల కొరకు కట్టబడేది కాదు, ఇది దేవుని నిమిత్తము కట్టబడేటువంటి ఆలయం. అందుకే అన్నాడు ఈ పని బహు గొప్పది అని. దేవుడు కోరుకుని నా కుమారుడైన సొలొమోను ఇంకా లేతప్రాయం గలవాడే బాలుడై ఉన్నాడు. కట్టబోవు ఆలయము మనుషునికి కాదు, దేవుడైన యెహోవాకే గనుక ఈ పని బహు గొప్పది. రీజన్ ఏమిటి? కారణం ఏమిటి? ఈ పనికి కారణం ఏమిటి? నేను కడుతుంది ఎవరి కోసం? అండర్స్టాండింగ్. ఇది ఎవరి కోసం కడుతున్నాడంట? మనిషి కొరకు కాదు, దేవుని అయిన యెహోవాకే కడుతున్నాడు. దేవుడు బిల్డింగ్స్లో నివసిస్తాడా? నివసించడు. కానీ ఆ స్థలం దేవుని కొరకు ప్రత్యేకించబడేటట్లుగా కడుతున్నాడు. అందుకనే ఇది చాలా గొప్పది అంటాడు. ప్రత్యక్ష గుడారంలో అతి పరిశుద్ధ స్థలం మనందరికీ తెలుసు. అలాగే దేవుని యొక్క దేవాలయంలో అతి పరిశుద్ధ స్థలం, దానిలో మందసం ఉంచబడుతుంది. That place is and was reserved for God. ఆ స్థలం దేవునికి కేటాయించిన స్థలం, దాన్ని నిర్మాణం చేస్తుంది. కాబట్టి ఈ పని బహు గొప్పదంటాడు. ఎవరు ఈ దేవుడు? ఏమిటి ఆ దేవుని గురించి దావీదు యొక్క అవగాహన ఏమిటి? ఎందుకు దావీదు లైఫ్ టైం ప్రొక్యూరింగ్ వెల్త్ అంతా ఇన్వెస్ట్ చేసేసాడు ఆ ఒక్క మందిర నిర్మాణంలో? జీవితకాలమంతా ఒకే ఒక సింగిల్ ఆబ్జెక్టివ్తో ఎందుకు పనిచేశాడు? దానికే తన లైఫ్ టైంలో ఉన్న డబ్బంతా ఎందుకు ఖర్చు పెట్టాడు?
పెట్టుబడిగా ఉంచేశాడు. ఆ పని దేవుంది కాబట్టి. ఇక్కడ శ్రోతలు మీకు అర్థం కావాలి, the whole life was given by God. ఈ జీవితం దేవుని చేత ఇవ్వబడి, దేవుని పని కొరకు ఇవ్వబడి, దేవుని మహిమ కొరకు ఇవ్వబడి ఉన్నది. అందుకే దావీదు అలాంటి అవగాహన కలిగి ఉన్నాడు కాబట్టే తన జీవిత కాలంలో ప్రధానమైనదిగా దేవుని మందిరాన్ని ఎంచుకున్నాడు. అతడు దేవునికి ప్రథమ స్థానం ఇచ్చాడు. That is the secret of his success. నీవెప్పుడైతే దేవునికి ప్రథమ స్థానం ఇస్తావో నువ్వు విజయపు బాటలో ప్రయాణం చేస్తావు. ఇది తప్పక తెలుసుకోవాల్సిన సత్యం. దేవుని గురించి అతడు మాట్లాడినటువంటి మాటలు మనం చూచినట్లయితే, ఈ దేవుడు ఎటువంటి వాడో తెలుసా? అందరి హృదయాలను పరిశోధించువాడు, ఆలోచనలు సంకల్పములన్నింటినీ ఎరిగినటువంటి వాడు. ఈ దేవుడు సామాన్యుడు కాదు, ఆయన అందరి హృదయాలు ఎరిగినవాడు. ఎందుకంటే ఎవరు మరొకరి హృదయాన్ని తెలుసుకోలేరు, ఎరిగి ఉండలేరు. కానీ దేవుడు ఒక్కడు మాత్రమే అందరి హృదయాలు ఎరిగి ఉండగలడు. All the hearts of all the people are open to him. ఆయనకు తెరిచిన పుస్తకాలే. ఇది మనం ఆయనలో గొప్పతనంగా మనం చూడొచ్చు. హృదయాలను పరిశోధిస్తూ ఆలోచనలు ఎరిగినవాడు, సంకల్పాలను ఎరిగినవాడు. అంటే inner secrets of the heart. ఆలోచన ఎప్పుడు సీక్రెటే. Until you reveal it, it is the secret for everyone and it is revealed only to you. నీకే తెలిసి ఇతరులకు తెలియంది ఆలోచన. నువ్వు బయలుపరిస్తే తప్ప నీ ఆలోచన ఎవరికి తెలియదు. It is up to you only. కానీ నీ ఆలోచన నీకు మాత్రమే తెలిసిన ఆలోచన, నీ సంకల్పం అంటే నీ ఉద్దేశం ఆయనకు తెలుసు, ఆయన ఒక్కడికి తెలుసు. ఆయన హృదయాన్ని పరిశోధించేటువంటి దేవుడు. హృదయంలోని ఆలోచనలు సంకల్పాలు ఆయనకు మరుగై ఉండలేవు. ఆయన తెలుసుకోగలిగినటువంటి వాడు. అందుకు ఈ దేవుడికి ఆలయం కట్టడం గొప్ప పనిగా భావిస్తున్నాడు. తర్వాత ఈయన దేవుని గురించి మాట్లాడుతున్నప్పుడు పన్నెండవ వచనంలో అంటాడు, ఐశ్వర్యము గొప్పతనము నీ వలన కలుగుతుంది. ఆలోచించారు, ఐశ్వర్యము మరియు గొప్పతనం ఎవరి వల్ల? దేవుని వలన కలుగుతుంది.
అది అతని అవగాహన. అతడు అంత ఐశ్వర్యవంతుడయ్యాడంటే పర్సనల్ లైఫ్లో తన ఎక్స్పీరియన్స్ ఏమిటంటే it's by God and his mercy for his purposes. దేవుని ఉద్దేశాలు నిర్వర్తించబడటానికి దేవుడు తన కనికరం చేత తన సేవకుని జీవితంలో ఐశ్వర్యము గొప్పతనము అనుగ్రహించాడు. It is his personal experience. ఐశ్వర్యము గొప్పతనం రెండు కూడా దేవుడే ఇస్తాడు. అందుకే ఆయన కడుతున్న ఆలయం గొప్పదిగా భావించాడు. మూడవది, ఆయన ఎటువంటి వాడో చెబుతూ అంటాడు, నువ్వు సమస్తమును ఏలువాడవు, నువ్వు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును హెచ్చించువాడవు, అందరికీ బలమిచ్చేవాడవు, సమస్తము ఏలువాడవు మరియు అందరికీ బలాన్నిచ్చేటువంటి వాడవు నీవే దేవా. చూడండి, దేవుని గురించి ఎటువంటి అవగాహన కలిగి ఉన్నాడు. ఆయన పని గనక గొప్పది, బహు గొప్పది అని చెబుతున్నాడు. దేవునికి ఉన్నటువంటి గొప్ప ఆధిక్యత ఏమిటట? ఐశ్వర్యం, గొప్పతనం ఆయన వల్ల కలుగుతుంది. బలము పరాక్రమము హెచ్చింపు ఆయన వల్లే లభిస్తుంది. బలమిచ్చేవాడు ఆయనే. It's all his personal experiences. ఈ లోకంలో ఎవరెవరో ఏమేమో చెబుతారు. వారి బలం ఎక్కడి నుండో, వారి పరాక్రమం ఎక్కడి నుండో, వారి ఐశ్వర్యం ఎక్కడి నుండో, వారి గొప్పతనం ఎక్కడి నుండో వాళ్ళు వేరేగా చెప్తారు. కానీ దావీదైతే దేవుని గురించి చెప్పాడు. అంటే దేవుని గురించిన అనుభవ జ్ఞానం కలిగిన వాడు దావీదు. అందుకే దేవునికి ప్రధాన స్థానం ఇచ్చి ఆయన మందిరాన్ని ఏమని చెప్పాడు? గొప్పదిగా చెప్పుకున్నాడు. తర్వాత పద్నాలుగు వచనంలో అంటాడు, ఇరవై తొమ్మిదో అధ్యాయం మొదటి దిన వృత్తాంతాల్లో, సమస్తమును నీ వలన కలిగినదే, నీ వలననే ఏత్తనం పెట్టాడంటే ఎలోన్, సమస్తం నీ వల్లే కలిగింది, నా వల్ల కాదు. దేవుని మందిరం కట్టడం కొరకైనటువంటి మెటీరియల్ ప్రొక్యూర్మెంట్లో ఉన్న సమస్తము కూడాను దేవుని వల్లే కలిగిందంట. మీరు గమనించండి, తన అవగాహన ఒక్కసారి గమనించండి. నేను మిమ్మల్ని కోరుతోంది అదే ఇవాళ. దేవుని పట్ల దావీదుకున్న అవగాహన, దేవుని పని పట్ల దావీదుకున్న అవగాహన, తన జీవితం పట్ల దావీదుకున్నటువంటి అవగాహన, తన పని పట్ల దావీదుకున్న అవగాహన మీకున్నదా? మీ పని పట్ల, మీ జీవితం పట్ల, మీ దేవుని పట్ల, మీ యొక్క జీవితం పట్ల, మీ ఓన్గా, ఆన్ your own self, నీపై నీ అభిప్రాయం ఏమిటి, నీ అవగాహన ఏమిటి ఆలోచించాలి.
సమస్తం ఆయన మూలంగా కలిగిందట. నీ వలననే వస్తు సముదాయం అంతా కూడా కలిగింది అంటాడు. తర్వాత దేవుని గురించి చెప్పిన మాట, యథార్థ పరులను నువ్వు ఇష్టపడుచూ ఉన్నావు, మనఃపూర్వకంగా చేసేటువంటి వారిని నీవు ఇష్టపడుతున్నావయ్యా, యథార్థవంతులను అని చెబుతున్నాడు. అందుకే నేను మనఃపూర్వకంగా ఇచ్చాను, నీ జనులు కూడా నీకు మనఃపూర్వకంగా ఇచ్చారు, అందును బట్టి నేను ఆనందిస్తున్నాను. నిర్దోషమైన హృదయము నాకు నా కుమారునికి దయచేయి ప్రభువా అని అడుగుతాడు. దోష హృదయం కలిగిన మానవులమైన మనం నిర్దోష హృదయాన్ని దేవుడు మాత్రమే ఇవ్వగలడని మనం గుర్తెరగాలి. నిర్దోషమైన హృదయాన్ని మనకు మన ప్రభువు మాత్రమే అనుగ్రహించగలడు. అనగా మన పాపములను క్షమించి, మన దోషములను క్షమించి పవిత్ర హృదయాన్ని మన ప్రభువు మాత్రమే మనకు ఇవ్వగలుగుతాడు. కనుక హృదయపూర్వకంగా సంకల్పించినటువంటి ఈ ఉద్దేశాన్ని దేవుడు నెరవేర్చాలని ప్రార్థన చేస్తున్నాడు. హృదయపూర్వకంగా సంకల్పించాడంట. ఈ ఉద్దేశం హృదయపూర్వకంగా సంకల్పించాడు, not half minded, hundred percent whole heartedly. దేవుని పని ఎలా చేయాలి? హృదయపూర్వకంగా సంకల్పము, హృదయపూర్వక సంకల్పం ఉండేటట్లుగా, ఉద్దేశం ఉండేటట్లుగా దేవుని పని చేసినప్పుడు అది విజయవంతం అవుతుంది. కనుక దావీదును మనం చూస్తున్నప్పుడు దేవుని పట్ల గొప్ప అవగాహన కలిగి ఉన్నాడు. దాని కొరకు దావీదు ఎంత సమయాన్ని ఏ విధంగా తన లైఫ్ని వెచ్చించాడు, ప్రయాసపడ్డాడో ఆయన సొంత మాటలో మనం చూద్దాం. రెండవ వచనం, నేను బహుగా ప్రయాసపడి, ఎలా అంట? బహుగా ప్రయాసపడి. ఇవాళ పిల్లలకు పని చేయటం ఇష్టం ఉండట్లా, ప్రయాసపడటం ఇష్టం ఉండట్లా, కష్టపడటం ఇష్టం ఉండట్లా, మాట పడటం ఇష్టం ఉండట్లా, ఒక శ్రమ ఎదుర్కోవటం ఇష్టం ఉండట్లా, పారిపోతున్నారు, ఎస్కేప్ అయిపోతున్నారు. కొంతమంది ఆత్మహత్యలు చేసి చచ్చిపోతున్నారు. కానీ దావీదు అన్నాడు, నేను బహుగా ప్రయాసపడ్డాను ప్రయాసపడ్డాను. ఈ గొప్ప పని సాధారణంగా పూర్తయ్యేది కాదు ఇది. కాబట్టి ఈ మైటీ వర్క్ కంప్లీట్ అవ్వాలంటే నేను మైటీ వర్క్ చేయాలి. That should be your attitude. బాహుగా దేవుని పని కొరకు ప్రయాసపడటం గొప్ప ఫలితాలను, గొప్ప విజయాలను, గొప్ప బహుమానాన్ని మనకు అందిస్తుంది. Be careful. దేవుని పని గొప్ప పని, దేవుని పని గొప్ప ప్రయాసతో, అంటే ఇష్టపూర్వకంగా కష్టాన్ని భరిస్తూ దేవుని నిమిత్తము కార్యము సంపూర్తి అయ్యేటట్లు పనిచేస్తూనే ఉండాలి.
బహుగా ప్రయాసపడ్డాడంట. దానికి ఆయన ప్రయాసపడిన తర్వాత మక్కువ చేత అంటాడు, నా దేవుని మందిరం మీద నాకు కలిగి ఉన్న మక్కువ, ప్యాషన్, ప్యాషన్, మక్కువ, ప్యాషనేటెడ్ పర్సన్. దేవుని మందిరం అంటే మక్కువ, దేవుని పని అంటే మక్కువ, ఇష్టము ఉండాలి. దేవుని పని గొప్పది అని అవగాహన ఉంటే చాలదు, దాని పట్ల ఇష్టం కావాలి. పౌలు అంటాడు, నేను ఇష్టపడి చేస్తున్నాను, నాకు జీతం. పౌలు ఉచితంగా ప్రకటించాడు. అందుకే అంటాడు, సువార్త ప్రకటించడం, అది కూడా ఉచితంగా ప్రకటించడమే నా జీతం అంటాడు. He is fond of the gospel. ఆయనకి సువార్త అంటే చాలా ఇష్టం, సువార్త ప్రకటన అంటే చాలా ఇష్టం. నేను ఇరవై రెండు సంవత్సరాలు సువార్తీకరణ టెలివిజన్లో, నాకు బాగా ఇష్టమైన పని వాక్యోపదేశం. కెమెరా ముందు కూర్చొని దేవుని వాక్యం చెబుతూ ఉంటే నేను చాలా శక్తిని పొందుతాను, ఆనందాన్ని పొందుతాను, తృప్తిని పొందుతాను. దేవుని కొరకు జీవిస్తున్నాననే ఒక మంచి తాత్పర్యంతో నేను ఉండగలుగుతాను. అందుకని మక్కువ కావాలి. దేవుని పని చేసేవారికి దేవుని పని మీద మక్కువ కావాలి. దేవుడు నీకు ఇచ్చిన పని మీద నీకు మక్కువ లేకపోతే నీవు సక్సెస్ కావు. ఇష్టం లేకపోతే నీవు నీ పనిలో నీవు విజయవంతము కాలేవు అని వాక్యము జ్ఞాపకం చేస్తుంది. తరువాత ఇందులో ప్రాముఖ్యంగా మనం గమనించాల్సింది ఏమిటంటే, ఆయన ఇచ్చిన డొనేషన్, అతడు సంపాదించాడు, సంపాదించింది ఎలా ఇచ్చాడు, దేవుని పని కొరకు సంపాదించిన దాన్ని ఏడవ వచనంలో రాస్తాడు. దేవుని మందిరపు పని కొరకు పదివేల మణుగుల బంగారం, ఇరవై వేల మణుగుల బంగారపు ద్రాములను, ఇరవై వేల మణుగుల వెండిని, ముప్పది ఆరు వేల మణుగుల ఇత్తడిని, రెండు లక్షల మణుగుల ఇనుమును ఇచ్చారంట. అందరూ కలిసి ఎంత విస్తారంగా తీసుకొచ్చారు. అందరూ కలిసి ఈ విధంగా తీసుకుంటూ వచ్చారు. ఇంత విస్తారమైనటువంటి సొమ్ము తమ యొద్దన్న రత్నాలన్నీ కూడా తీసుకొచ్చి ఇచ్చివేశారు. హృదయపూర్వకంగా వాళ్ళు ఇచ్చారు, హృదయపూర్వకంగా ఇచ్చారు. బంగారము, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర, రాళ్ళు, చెక్కుడు రాళ్ళు, వింత వర్ణాలు గల రాళ్ళు, వెలగల నానా రత్నాలు, తెల్ల చలువరాయి విశేషంగా సంపాదించాడంట. సంపాదించాడు, దాని అంతటిని కూడా ఇస్తూ వచ్చాడు. అయితే పర్సనల్గా ఇచ్చినది మరియు ఆఫీసర్స్ ఇచ్చింది మనం చూసాం. పర్సనల్గా ఇచ్చింది నాలుగో వచనంలో అంటాడు, ఆరు వేల మనుగుల ఓఫీరు బంగారం, పద్నాలుగు వేల మనుగుల పుటం వేయబడిన వెండి. చూడండి, తన పర్సనల్గా వ్యక్తిగతంగా ఆయన దేవుని మందిరం నిమిత్తం నా సొంత బంగారం, నా సొంత వెండి నేను ఇచ్చేస్తున్నాను. Personal contribution very important. Public contribution and personal contribution in God's work. ప్రతి సేవకుడు ఈ రెండు కంట్రిబ్యూషన్స్ చూడాలి. What is your personal contribution to the God's work and what is the public contribution to the God's work you have raised? నీ ద్వారా, నీ ప్రజల ద్వారా నీవెంత దేవుని పని కొరకు కంట్రిబ్యూట్ చేశావు, అలాగే నీ వ్యక్తిగతంగా ఎంత నువ్వు కంట్రిబ్యూట్ చేసావు. Not in the form of money, ఉట్టి డబ్బునే కాదు, నీ ప్రయాస, నీ సమయము, నీ శక్తి, ఇవన్నీ కౌంట్ చేసుకోవాలి. కనుక ఈ గొప్ప పనిలో దావీదు యొక్క జీవితం అంతా కూడా వినియోగపడి ధన్యమైనట్లుగా మనం చూస్తాం. ఇక్కడ ఒక్క మాట ఆలోచించండి. దావీదు గారు ప్రొక్యూర్ చేయగా సొలొమోను గారు కట్టాడు కదా, అది నెబుకద్నెజరు వచ్చి పడగొట్టాడు. నెబుకద్నెజరు వచ్చి పడగొట్టి బెన్ హిన్నోము లోయలోనికి తోయించేశాడు. ఆ మెటీరియల్ అంతా కూడా బంగారాన్ని ఎత్తుకెళ్ళిపోయాడు. కానీ ఇప్పుడైతే మనము కట్టుచున్నటువంటిది ఎవరు పడగొట్టలేని దేవుని మందిరం. మనం ఆత్మ సంబంధమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైనటువంటి ఆ మందిరంగా కట్టబడుతున్నాము. సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుతున్నామని పేతురు గారు చెప్పారు. ఈ సువార్త అనేటువంటి ప్రకటన ద్వారా దేవుని యొక్క కృప మనుషులకు దొరికేటట్లుగా చేసేటువంటి దేవుని యొక్క ప్రక్రియలో మనం భాగస్థులం అవుతున్నాము. దాని నిమిత్తమే సమయము, దాని నిమిత్తమే జీవితము, దాని నిమిత్తమే ధనము ఖర్చు పెడుతున్నాము. అనేకులు ఈ పని నిమిత్తము సిద్ధమయ్యేటట్లుగా కంట్రిబ్యూట్ చేసేటట్లుగా చేస్తున్నాము. అయితే ఇప్పుడు మనం కడుతున్న మందిరం పడిపోదు. ఆ రోజున వాళ్ళు కట్టిన మందిరం పడింది, కానీ ఇప్పుడు మనం కడుతున్న మందిరం పడిపోదు. ఎందుకంటే ఇది ఆత్మ సంబంధమైనటువంటి మందిరం, ఇది ఆత్మల చేత నిర్మించబడేటువంటి మందిరం.
ఆత్మలు రక్షించబడి పరలోకంలో చేర్చబడుట ద్వారా, రక్షించబడుట ద్వారా, దేవుని కుటుంబంలో చేర్చబడుట ద్వారా కట్టబడే మందిరం ఇది శాశ్వతమైనది, పడిపోనటువంటిది, ఎల్లవేళలా నిలిచేటువంటిది, భూమి ఆకాశాలు గతించిన గతించక నిలబడేటువంటి క్రీస్తు సంఘాన్ని మనం సువార్త ప్రకటన ద్వారా కడుతున్నాము. ఈ పని బహు గొప్పది అనే స్టేట్మెంట్కి ఇంకా ఎక్కువైన స్టేట్మెంట్ మనం చెప్పాలి. ఈ పని ఈ పని బహు గొప్పది మాత్రమే కాదు, అంతకంటే ఎక్కువైంది. చెప్పటానికి సైతము, లెక్కించటానికి సైతము వీలు లేనంత గొప్ప పని ఏమిటంటే సువార్తీకరణ. ఒక ఆత్మ ఖరీదు విశ్వము ఖరీదు కంటే ఎక్కువ. ఎందుకంటే ఆ ఒక్క ఆత్మను విమోచించటానికి దేవుని కుమారుడు, దేవుని వాక్యము నరావతారి రక్తం చిందించాల్సి వచ్చింది. The value of a single soul is greater than the value of the whole universe. ఈ లోకంలో ఉన్న మెటీరియల్ అంతటికంటే కూడా ఒక ఆత్మ రక్షించబడటం గొప్ప పని. ఈ పని బహు గొప్పది. ఆత్మల సంపాదన గొప్ప గొప్పది, గొప్ప పని. ఆ పనిలో నిమగ్నమైన వారి పాదములు పర్వతముల మీద సుందరాలు. దేవుడు వారి పాదములనే సుందరంగా ఎంచుతాడు. అటువంటి పనిలో ఇవాళ నువ్వు నేను ఉన్నాము. కనుక ఈ లోకంలో ఇది చాలా అల్పంగా ఎంచబడితే ఎంచబడవచ్చును. మనుషులు లక్ష్య పెట్టకపోవచ్చు, అవమానంగా మాట్లాడవచ్చు, రాంగ్ జడ్జిమెంట్స్ పాస్ ఆన్ చేయవచ్చు, హింస కొనసాగించవచ్చు మనపై. అయినప్పటికీ కూడా ప్రభు ఇచ్చిన పనిలో సాగుతున్న మనము ధన్యులమే. ఆ రోజున దావీదు గారు ఆ పని మహా గొప్పదని అంత పెద్ద మందిరాన్ని తన కుమారుడు కట్టేటట్లుగా మెటీరియల్ ప్రొక్యూర్ చేశాడు. కానీ వాడు we are not procuring the material, we are procuring the souls. We are procuring the souls to build the permanent temple for God. దేవుని కొరకు శాశ్వతమైన కుటుంబాన్ని మనం కడుతున్నాం. ఇదన్ని పనుల కంటే గొప్ప పని. ఈ గొప్ప పనిలో మీరు భాగస్థుల. What is your contribution? What is your contribution to receive the God's blessing? దేవుని యొక్క దీవెన అందుకొనున్నట్లుగా నీ భాగస్వామ్యము ఏమిటి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. నీ భాగస్వామ్యము ఉండాలి. అది తరతరములకు నీకు దీవెనగా నిలుస్తుంది.
నీ కుటుంబాలు కుటుంబాలు జనరేషన్స్ నిలిచే దీవెన నీకు రావాలి అంటే నీవు దేవుని పనిలో, గొప్ప పనిలో భాగస్థుడవై ఉండాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ